యొక్క
మంచి సైనికుని వలె
మంచి సైనికుని వలె
నాతో కూడా శ్రమను అనుభవించుము.
నాతో కూడా శ్రమను పౌలు తిమోతి తన ప్రియమైన ఆత్మీయ కుమారునితో మాట్లాడుతున్న మాట, మంచి సైనికుని వలె నాతో శ్రమలు అనుభవించుము.
అనుభవించుము.
శ్రమలు సంఘానికి కలుగుతాయి, భయంకరమైన ఇబ్బందులు వస్తాయి, ఇరుకులు వస్తాయి. అదే తిమోతి పత్రికలో పౌలు అంటున్నాడు, సద్భక్తితో బ్రతకనుద్దేశించు వారు శ్రమలు హింసలు పొందును. హింసలు చెలరేగుతున్నాయి. నేటి కాలంలో ప్రపంచంలో ఉన్న క్రైస్తవ సంఘం పైన అనేకమైన హింసలు, అనేకమైన శ్రమలు, అనేకమైన ఇబ్బందులు కలుగుతున్నాయి. ఇంతటి శ్రమలో కూడా సంఘము విశ్వాసమును విడిచిపెట్టకుండా ప్రభువుతో కూడా నడుచుకోవాలని మీకు నేను మనవి చేస్తూ ఉన్నాను. అసలైన శ్రమ ఏమిటి అంటే, వస్తానన్న దేవుడు ఇంకా రాకుండా ఆలస్యం చేయడమే. ఆలస్యం చేస్తున్నాడు. ఎప్పుడో వస్తానాడు, ఇంకా రాలేదు. శ్రమలు వచ్చాయి, బాధలు కలుగుతున్నాయి, ఇబ్బందులు కలుగుతున్నాయి, ఎన్నో రీతులుగా హింసించబడుతున్నాం, అనారోగ్యము బాధిస్తూ ఉంది, ఆర్థిక ఇబ్బందులు ఒత్తిడి చేస్తున్నాయి, అనేక మనస్సులో ఉన్న బాధలు, కుటుంబంలో ఉన్న శ్రమలు, ఇవన్నీ కలుగుతున్నాయి. అయినప్పటికీ ప్రభు ఇంకా రావడం లేదని భయంకరమైన శ్రమలో క్రైస్తవ సంఘం ఉన్నది. కానీ ప్రియులారా, దేవుని యొక్క పిల్లలారా, యేసు క్రీస్తు వారి యొక్క రెండవ రాకడ రాగానే ఈ శ్రమలన్నీ కూడా మాయమైపోతాయి. ఈ శ్రమలేముండవు, ఈ బాధలేముండవు, ఈ ఇబ్బందులేముండవు. ఆ విమోచన ఆకర్షణ దేవుడు మధ్యాకాశానికి వచ్చేప్పటికి శ్రమలో ఉన్న, ఇరుకులలో ఉన్న, వ్యాధులలో ఉన్న, బాధలలో ఉన్న, భయంకరమైన శ్రమ కొలిమిలో కాలిపోతూ ఉన్న ఆ కొలిమిలో నుండి యేసు క్రీస్తు ప్రభువారు సంఘమును మహిమలోనికి లేక ప్రభు దగ్గరకు ఆకర్షించుకుంటారని వాక్యం ద్వారా నేను మనవి చేస్తూ ఉన్నాను. కనుక ఎన్ని శ్రమలు వచ్చినా విశ్వాసము నుండి తొలగిపోకుండా, ఎన్ని బాధలు కలిగినా మరి భక్తిలో నుండి మనము దూరముగా కాకుండా, యేసయ్యను దూరముగా కాకుండా యేసయ్యతోనే మనము అడుగులు వేస్తూ సాగిపోవాలి. ఎందుచేతనంటే ఈ శ్రమలేమి యేసు క్రీస్తు వారి మధ్యాకాశానికి వచ్చినప్పుడు మనకు ఉండవు. మనము శ్రమలలో నుండి ప్రభు దగ్గరకు వెళ్ళిపోతాం. మళ్ళీ ఆకర్షించుకుంటారు ప్రభు మధ్యాకాశం రాగానే. శ్రమలున్నా ఎగిరి వెళ్ళిపోతాం, వ్యాధులున్నా ఎగిరి వెళ్ళిపోతాం, కష్టాలున్నా ఎగిరి వెళ్ళిపోతాం, ఇబ్బందులున్నా ఎగిరి వెళ్ళిపోతాం. కనుక దేవుని పిల్లలారా, ధైర్యం తెచ్చుకోండి. ఎవరికి శ్రమలంటే భక్తిపరులకే, ఎవరికి శ్రమలంటే విశ్వాసులకే, ఎవరికి శ్రమలంటే పెండ్లి కుమార్తె సంఘమునకే. నామకార్థముగా ఉన్న సంఘానికి శ్రమ రాదు.
కనుక శ్రమలను చూచి ధైర్యం తెచ్చుకోండి. శ్రమలలో అవిశ్వాసులము కాకుండా, పేతురు వలె అల్ప విశ్వాసులము కాకుండా దేవుని వైపు తిరిగి దేవుని వైపు చూస్తూ ధైర్యం తెచ్చుకుని ఎదురు చూస్తూ ఉండండి, కనిపెడుతూ ఉండండి. ప్రభు అయిన యేసు రాగానే ఇవన్నిటినీ త్యజించుకుని మనం మధ్యాకాశానికి ఎగిరి వెళ్ళిపోతాం.